హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to Sravani Hanu Adapa channel. ఈరోజు నుంచి చిన్నప్పుడు స్కూల్లో జాతీయ గీతాలు పాటలు పాడిన చిన్న అనుభవం ఉంది కాబట్టి కొంచెం ఏదో పాటలు వచ్చు. అలా రోజుకొక పాట ఏదో ఒకటి దేవుడి పాటలో అలా పాడి పెడదామని అనుకుంటున్నాను. మీరు దాన్ని భరించి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు గోదాదేవి అమ్మ పాట పాడదాము. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మా, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మా, ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చేనమ్మా, మనువాడ వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ, తిరుపావై ఇవ్వగా గోదాదేవి వచ్చేనమ్మ, మాలలు ధరించగా గోదాదేవి వచ్చేనమ్మ, మహిలో వెలసిన తల్లి గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. కళ్యాణ తిలకముత గోదాదేవి వచ్చేనమ్మ, కాళ్ళ పారాని తోడ గోదాదేవి వచ్చేనమ్మ, దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ, దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. హారతులు అందుకోగా గోదాదేవి వచ్చేనమ్మ, పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చేనమ్మ, సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చేనమ్మ, రంగాని దరిచేరగా గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా, మన ఆండాళ్ళు వచ్చేనమ్మా.
Thank you, thank you so much friends. పాట కనుక నచ్చితే please subscribe, like and share. ఓకేనా ఫ్రెండ్స్? ఇలానే కొన్ని కొన్ని పాటలు మంచి మంచివి అలా పాడేసి అలా వదులుతాను. ఓకేనా? భరించండి, ఆదరించండి, అభిమానించండి. Okay friends, thank you so much. Bye. మళ్ళీ ఇంకో పాటతో మళ్ళీ కలుద్దాము. బాయ్. సబ్స్క్రైబ్.